నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలంలో ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి లేచిందే. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. నూట నలభై ఐదు కీర్తనలు ఇరవై వచనం, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. హల్లెలూయా. చూడండి, చక్కటి వాగ్దానం కదండి. ఈరోజు యెహోవాను ఎవరైతే ప్రేమిస్తారో, ప్రేమించడం అంటే ఆయన బైబిల్ గట్టిగా పట్టుకుని హత్తుకోవడం కాదు, కానీ ఆయనకి ఇష్టమైన క్రియలు, ఆయనకు నచ్చినవి మన జీవితంలో మనం జరిగించాలండి. ఎందుకంటే ప్రార్థన చేసుకోవాలి, మంచిగా ఉండాలి, ఇతరులతో చెడు చెడు చెడ్డ వాళ్ళతో సహవాసం చేయకూడదు. మంచి క్రియలు మనం కలిగి ఉన్నప్పుడు, యేసయ్యకి ఇష్టమైనట్టుగా మనం ఉన్నప్పుడు, ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటూ, ఆదివారం చర్చికి వెళ్తూ మంచి నడవడిక కలిగి ఉన్నప్పుడు మనము ఆయన ప్రేమించినట్టండి. కాబట్టి మనం ఆయన ప్రేమించడం అంటే ఆయనకి ఇష్టమైనది మనం చేసినప్పుడు, ఒకవేళ నీ భర్తను ప్రేమిస్తే ఆ భర్త నిన్ను కాపాడండి, భార్యని ప్రేమిస్తే భార్య నిన్ను కాపాడదు, బిడ్డలను ప్రేమిస్తే బిడ్డలు మిమ్మల్ని కాపాడరు, కానీ ఒకరే మిమ్మల్ని కాపాడతారు. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు. హల్లెలూయా. కాబట్టి ఒకవేళ ఈ రోజు వరకు యేసయ్య అంటే తెలియకుండా ఉన్నారేమో, ఎంతోమందిని ప్రేమించి మోసపోయినారేమో, కానీ యేసయ్య ప్రేమ తర్వాత ఎవరి ప్రేమైనా. కాబట్టి ప్రియ సహోదరులారా, యేసయ్యను ప్రేమించండి. తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని అనేక అపాయాల నుండి, ఆటంకాల నుండి యేసయ్య కాపాడతారండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభా. అవునా, ఎంతో మందినైనా ఈ ఉదయకాలంలో వాగ్దానం ఉంటున్నారు, వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి అయా. మంచి తండ్రి అద్భుత కార్యాలు జరిగించిన ప్రభా, ఎవరైతేనైనా తండ్రి ఈ రోజు వరకు నిన్ను ప్రేమించలేకపోతున్నారు, వాళ్ళు నిన్ను ప్రేమించే మనసు దయచేయండి అయ్యా. తండ్రి, ఎందరో తండ్రి కష్టాల్లో, బాధలు, ఆర్థిక సమస్యలతో విడిపించిన ఆయన, అనారోగ్యంతో స్వస్థపరిచిన తండ్రి, ఇదిగో ప్రభా వివాహం కాని బిడ్డలు వివాహం జరిగించిన ఆయన, ఈరోజు ప్రభా ఎంతమంది ఎంత కృంగిపోతున్నారో లేవనెత్తండి ప్రభా. తండ్రి, ఇదిగో ప్రభా గర్భఫలాన్ని బట్టి గర్భఫలాన్ని దయచేయండి. ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డల్ని దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.